హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉండ్రు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము మా ఇంట్లో ముల్లంగి పచ్చడి, ముల్లంగి, కరివేపాకు, చింతపండు, రెండు టమాటాలు, తగినన్ని పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లిగడ్డ, స్పూను నువ్వులు, స్పూను పల్లీలు, ఒకటి సొంటి కొమ్ము చిన్నది, ఒక ఇంచు మందం సొంటి కొమ్ము, ఒక హాఫ్ స్పూను మిరియాలు, స్పూను జీలకర్ర. ఇది తయారు చేసే విధానము చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మనం ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. ఫస్ట్ పల్లీలు కొంచెం వేగినాక ఇవి వేగుతుండగానే మనం దీనిలో నువ్వులు, ఆయిల్ ఏమి వేసే అవసరం లేదు దీనిలో. నువ్వులు, జీలకర్ర కూడా ఇందులోనే, మిరియాలు కూడా ఇందులోనే, సొంటి కొమ్ము కూడా ఇందులోనే. ఇవి మంచిగా వేగాలి. పండ్లు పండ్లు వేగినాయి మంచిగా. వీటిని తీసి ఇందులో పోసేసుకుందాం. ఇప్పుడు ముల్లంగికి తగినంత నూనె, అవి డీప్ ఫ్రై చేయాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా మంచి గుండ్రంగా కట్ చేసుకోవాలి ముక్కలు. గుండ్రంగా ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తాం కదా వీటిని మనం డీప్ ఫ్రై చేయాలి వీటిని. ఆపేసేసి కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి గిట్ల ఇందులో ఏం చేసుకుందాం, ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఇవి ఇక్కడ గొలవట్టి పచ్చిమిరపకాయలు అవుతాయి. ముల్లంగి వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే టమాటాలు వేసేద్దాం. టమాటాలు, పచ్చిమిరపకాయలు, రోటి పచ్చడి పండ్లు పండ్లు ఎంత మంచిగా గొల్లేదు. ఇది చూపినాను టమాటా ఈ పూర్తి గోలితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇవి పొయ్యి ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు కింది తీసుకుంటా. నీళ్ళు, నువ్వులు, జీలకర్ర, మిరియాలు ఇవి దంచాలి. ఇవి పొడి పొడిగా దంచితేనే మంచిగా దంగుతాయి. నువ్వులు మంచి ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ కూర ఖరాబ్ అవుతుంది. తక్కువ వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఎల్లిపాయలు, అల్లం. ఇప్పుడు మంచిగా దంగింది కదా. ఇప్పుడు ఇందులోనే ఇవి వేసుకోవాలి. ముందు టమాటా, పచ్చిమిర్చి. దీనికి తగినంత ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకుందాం.
రాళ్ళుప్పు ఉంటే వేస్తే బాగుంటుంది, కానీ ఇప్పుడు రాళ్ళుప్పు మన దగ్గర సమయానికి లేదు కాబట్టి మంచి దీనిలోనే ఇప్పుడు చింతపండు వేసుకుందాం, నిమ్మకాయ సైజు. దీంతో పాటు ఇది కలిపేద్దాం. దాన్ని ఇందులో ఇది వేసేద్దాం. ఇది వేసేసి మంచి కలె నూరాలి. ఇక కలె నూరితే అయిపోతుంది అంతే. ఇది మంచిగా దంగింది. ఓకే, దీన్ని ఇప్పుడు పోపు చేసుకుందాం. ఇక భాగంలోకి ఎత్తుతా, ఓకేనా? అమ్మయ్యా, ముల్లంగి రోటి పచ్చడి నూరుడు అయిందవ్వా. కొద్దిగా శ్రమ, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలోకి తీసుకుందాం. ఆయిల్ గిన్నె కదా, ఇందులోకే తీసేసుకుందాం. ఇట్లా దొడ్డు దొడ్డు ఉంటే ఇట్లా కలుపుకుంటుంటే పన్ను కిందికి రాకుంటుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా తినేటప్పుడు ఉంటుందిగా అబ్బాబా. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు పోపు చేద్దాం. ఇలా పోపు చేయాలి దీన్ని. లైట్ పని చేస్తుంది.
సరేనా? ఇప్పుడు కడాయి కాలింది. కాలిన తర్వాత ఇప్పుడు దీనిలో మనకు తగినంత ఆయిల్ పోసుకుందాం. నూనె కాలాలి. పప్పు ఉడుకుతుంటుంది. ముల్లంగి పచ్చడి, మామిడికాయ పప్పు. హాఫ్ స్పూను ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిట్ చిట అంటుంటే మనము జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎండిన మిరపకాయలు నాలుగు, పచ్చిమిరపకాయలు నాలుగు, మిక్సీ పట్టాలి. దగ్గరికి రా బేటా. ఎల్లిగడ్డ దంచింది. అందులో అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం కాబట్టి పోపుకి ఎల్లిగడ్డ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇగో కరివేపాకు, కొత్తిమీర దగ్గరికి రా బేటా. ఇప్పుడు గోలుతుండగా మనము ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మిరపకాయలకు ఉప్పు పడుతుంది, తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్ మిరపకాయ నమిలితే. ఇందులో వేసేసాలి పచ్చడి. ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడే అమ్మ. ఇలా కూరలు పప్పు అవుతుంది ఇది బస్.